హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజైతే మన వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ అయ్యాక మా వీడియో చూసే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇది వచ్చేసి మార్నింగ్ వ్లాగ్ అనమాట. పిల్లలైతే స్కూల్కి వెళ్తున్నారు. ఇంకా సాటర్డే సండే హాలిడేస్ వచ్చాయి కదా. ఇంక మండే రోజైతే ఈరోజైతే కొంచెం మా దీవెన్ బాబు తొందరగా లేచాడు అనమాట. తొందరగా రెడీ అయిపోయాడు. ఈరోజు ఏం సతాయించలేదు. ఒక 2 డేస్ హాలిడేస్ వచ్చాయి కదా. ఒక్కొక్కసారి మాత్రం రెగ్యులర్గా స్కూల్ ఉన్నా సరే కొంచెం సతాయిస్తూ ఉంటాడు. మెయిన్గా నిద్ర సరిపోకపోతే కనుక వాడు అసలు లేవనే లేవడు. ఇంకా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ పల్లీ చట్నీ పెట్టేశాను. ఇడ్లీ రవ్వ నిన్న తీసుకొచ్చామని చెప్పాను కదా, అదే రవ్వ నానబెట్టేసి మినపప్పు కూడా పెట్టాను. చాలా బాగా వచ్చింది. ఇంత చల్లగా ఉన్న వాతావరణం పిండి అయితే మంచిగా ఫెర్మెంటేషన్ అయిపోయింది. దీంట్లో మెజర్మెంట్స్ ఏం వేసాను కొలతలు అంటే 2 కప్పులు రవ్వకి 1 కప్పు అయితే మినపప్పు వేశాను. నేనైతే మినపగుండ్లే వాడతాను. పొట్టుపప్పు ఒక్కోసారి రాళ్ళు ఉంటాయి కదా, నాకు అది చేయడం రాదనమాట. ఇడ్లీ ప్లేట్స్కి అయితే ఆయిల్ అప్లై చేసేసుకొని అన్నిటికీ పక్కన పెట్టేసుకున్నాను. ఇంక్కడ వచ్చేసి ఇడ్లీ మంచిగా గిన్నె సగానికి వేసాను నేను నైటు. అది చాలా టైం అయిపోయింది. నైట్ వంట చేసుకుంటూ ఇంట్లో పని చేసుకుంటూ ఇవన్నీ అటు ఇటు సర్దుకుంటూ సరుకులు కూరగాయలన్నీ తీసుకొచ్చి అన్నీ సర్దేశాను. ఆ బ్లాగ్ కూడా అప్లోడ్ చేస్తాను, చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. డైలీ వీడియోస్ అయితే వస్తాయి deevena ఛానల్లో, అఫీషియల్ ఇంకా మా పల్లె వంటలో. అది ఇంకా వ్లాగ్ అయితే పెట్టలేదన్నమాట. కొంచెం ఇడ్లీలు పెద్దగా ఉంటే తినరనమాట మా వాళ్ళు, మందంగా ఉంటే. అందుకే కొంచెం కొంచెంగా వేస్తున్నాను పిండి. ఇంతకుముందున్న ఇడ్లీ పాత్ర అయితే ఇంకా ఎక్కువ లావుగా వచ్చి సాఫ్ట్గా ఉండే, కానీ కొంచెం ఇట్లున్న మనకి ఇడ్లీ పిండి వేసే అవి గుంతలు ఉన్నాయి కదా, అవి కొంచెం పెద్దగా ఉండే అనమాట. 1-2 తింటేనే కడుపు నిండిపోయేది. అది సరిపోవట్లేదు మాకు, ఎవరైనా వచ్చినా సరిపోవట్లేదు అనేసి చిన్నది మా అమ్మకి ఇచ్చేసి పెద్దది తీసుకొచ్చుకున్నాను. దీంట్లో అయితే 5 ప్లేట్స్ ఏ ఉంటాయి, 20 ఏమొస్తాయి అనుకుంటా. ఒకసారి ఇడ్లీలు 20 వస్తాయి, సరిపోతుంది. పొట్టు మినపప్పు అయితే ఇంకా మంచిది, కానీ అది నానబెట్టడం అదంతా తీయడం సింక్లో పడిపోవడం నాకు కొంచెం రిస్క్ అనిపిస్తుంది దాంతో, అందుకే నేను ఎక్కువగా వాడను. చూడాలి. ఈ ప్రస్తుతానికైతే మినపగుండ్లే యూజ్ చేస్తాను. అయినా ఇది కూడా బాగానే వస్తుంది. దీనికంటే కొంచెం దాంట్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాడితే మంచిది. మీకు టైం ఉన్న వాళ్ళు, మంచిగా చేయడం వచ్చిన వాళ్ళైతే ఓకే. నాకైతే రాదు, కుదరదు కూడాను, కొంచెం టైం ఎక్కువ పడుతుంది అనమాట. ఇడ్లీలు అయితే అందరికీ పెట్టేశాను. ఇంకా అత్తయ్య మామ ఇద్దరు పొద్దున్న ట్యాబ్లెట్స్ వేసుకుంటారు కాబట్టి ప్లేట్స్ అయితే అన్నీ పెట్టేశాను. మాకేం తర్వాత పెట్టేసుకున్నాను. చట్నీ అయితే పిల్లల వరకే చేశాను. పెద్ద మిక్సీ జారు గిన్నెలల్లో ఉంది, ఇంకా రాలేదు పనావిడ.
చిన్న మిక్సీ జారు కదా, కొన్నే పల్లీలు వాళ్ళ వరకే వేసి చేశాను. మళ్ళీ మాకు తర్వాత వేసాను అనమాట. ఒక పిరికెడు పల్లీలు, 2 మిర్చి, కొంచెం సాల్ట్, జీలకర్ర, అలాగే 2 వెల్లుల్లిపాయలు వేసాను. కొద్దిగా వాటర్ వేసి గ్రైండ్ చేశాను అనమాట. దీంట్లో పుట్నాల పప్పు కానీ కొబ్బరి ఏం వేయలేదు. నిన్న కూరగాయలు తీసుకునేటప్పుడు కొబ్బరికాయ తీసుకున్నాను, ఇడ్లీలోకి బాగుంటుంది అనేసి. ఇంకా నాకు అది కొట్టి తీసి ఆ పైన పెచ్చంత తీసి వాటిని ఫ్రై చేసి చేసేంత టైం లేదు. ఆల్రెడీ ఈరోజు లేట్ అయిపోయింది స్కూల్కి. వంట చేసి టిఫిన్ చేసి బాక్సులు పెట్టేసి మా deevena జడలేసేసి ఇవన్నీ చేసేసరికి నాకు అప్పటికే టైము లేట్ అయిపోయింది ఈరోజు. ఈ బెండకాయ కర్రీ చేశాను బాక్స్లోకి. చాలా లేతగా ఉన్నాయి బెండకాయలు అయితే. అవి ప్లేట్లో వేసి ఒక 2-3 సార్లు బాగా కడిగాను. గిన్నెలో వేసి మళ్ళీ ప్లేట్లో తీసేసుకొని పక్కనైతే ఆల్రెడీ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసి ఉంచాను అనమాట. కొన్ని కొన్ని కట్ చేయగానే దాంట్లో వేసేసుకుంటే అది ఫ్రై అవుతూ ఉంటుందనేసి. నేనైతే డ్రెస్ వేసి అంటే మామూలు నైటీ వేసుకున్నాను అనమాట. అందుకే నేను మీకు రెసిపీస్ వరకే పెట్టాను, వీడియో అనేది నేను కనిపించలేదు. బెండకాయలు అయితే ఫ్రై కోసం కాబట్టి చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేశాను. ఇంకా తూడ్చుకొని కాసేపు ఆరబెడితే బాగుంటుంది కానీ అంత టైం లేదు. మా దీనా లేచి బ్రష్ చేసి ఫ్రెష్ అవ్వడానికి స్నానం చేయడానికి వెళ్ళిపోయింది. అప్పుడు దీవెన్ బాబు వచ్చి బ్రష్ చేస్తున్నాడు అనమాట. ఎంతసేపు కూర్చుంటాడు చూడండి, మీకు చూపిద్దామని ఇంకా వీడియో చాలా వరకు కట్ చేశాను. బ్రష్ తీసుకోవడానికి కాసేపు కూర్చుంటాడు, తీసుకున్న తర్వాత కాసేపు కూర్చుంటాడు. ఇప్పుడు పేస్ట్ పెట్టుకొని కాసేపు కూర్చున్నాడు. వాడికి ఇంకా ఎప్పుడు నోట్లో పెట్టుకోవాలనే మూడ్ వచ్చినప్పుడు అప్పుడు పెట్టుకుంటాడు. కూర్చొని కూర్చొని అటు ఇటు చూసి కెమెరాకి వెళ్ళేసి దీవెన్ చూడు ఎంతసేపు కూర్చున్నావు నీకు అని అంటే అప్పుడు తీసి నోట్లో పెట్టుకుంటాడు అనమాట. ఇట్లా చేస్తాడు. మెడలు, కాళ్ళు, చేతులు అన్నీ ఇరుచుకుంటూ బ్రష్ పట్టుకొని చూస్తూ ఉన్నాడు. ఈరోజు అయితే ఒకటే టిఫిన్ చేసేసాము. ఇంకా అందరికీ అదే అనమాట. అత్తయ్య వాళ్ళు కూడా తింటారు, మామయ్య కూడా. నిన్నైతే జావ చేసాము, దోశలు చేసాము, ఇంకా పూరి చేశాను. నిన్న చాలా టిఫిన్స్ అయిపోయాయి. అంటే కొంచెం కొంచెంగా ఉంటే ఏది ఎటు చేయలేమన్నమాట. చేస్తే ఏదైనా ఒకటి చేస్తేనే పని తక్కువగా ఉంటుంది. లేకపోతే అదొకటి అదొకటి చేస్తే అన్నిటికీ తాలింపు వేయడానికి, అది చేయడానికి, ప్యాన్ పెట్టేసి మళ్ళీ దోసపిండికి, మళ్ళీ చట్నీకి ఇన్ని రకాలుగా అవుతాయి. ఇంకా పని ఆవిడ ఉంది కాబట్టి సరిపోయింది అనమాట మన గిన్నెలకి. లేదంటే ఇంకా ఎక్కువ పని అయిపోయేది. ఇప్పుడు బ్రష్ చేశాడు వాడు. ఇంతసేపు నేను మాట్లాడినంతసేపు అక్కడే కూర్చొని చైర్లో ఇప్పుడు చేశాడనమాట. బెండకాయలు కూడా నేను అన్నీ కట్ చేసి, అంటే ఇంకా కొన్ని ఉన్నాయి, ఇవి ఒకసారి మధ్యలో మిక్స్ చేసుకుంటూ మళ్ళీ అవి కూడా కట్ చేసి వేసాను. లేతగా ఉన్నాయి కదా, అందులో అప్పుడే కడిగి కట్ చేశాను కాబట్టి కొంచెం జిగురుగా ఉంది. కొంచెం నిమ్మరసం కానీ ఉప్పు కానీ వేసుకుంటే మనకి జిగురు పోతుంది. అందుకే సాల్ట్ వేస్తున్నాను, లైట్గా సాల్ట్ వేసేసాను. కర్రీకి సరిపడా మొత్తం అంతా ఇప్పుడే వేసేసాను అనమాట. తొందరగా మనకి అట్లా జిగురు లేకుండా అంటుకోకుండా ఉంటుంది. ఫ్రై అవ్వడం కూడా చాలా తొందరగా అవుతాయి.
ఇట్లా అయిపోయింది. మళ్ళీ మధ్యాహ్నం ఏదన్నా కర్రీ చేసుకోవాలి మాకు. ఇది పిల్లలకి పెట్టంగా కొంచెం మిగులుతుంది. అంటే అత్తయ్య బీరకాయ ఆకుకూరలు అవి ఏం తినరనమాట. అంటే అవి తింటే మంచిది కానీ తినబుద్ధి అవ్వదంట. మామయ్యకేమో ఇష్టం ఆకుకూరలు బీరకాయలు అవి. నిన్న తీసుకొచ్చాము బీరకాయలు. పిల్లలు ఒకటి తింటారు, అందరూ ఒకటే తినరు కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి తినాలనిపిస్తుంది, తినబుద్ధి అవ్వదు కొన్ని కొన్ని. ఇలా పెట్టేసి కొంచెం స్టవ్ హైలోనే పెట్టేశాను, లేట్ అవుతుంది. ఆల్రెడీ కుక్కర్లో రైస్ పెట్టేశాను, చట్నీ అయితే అయిపోయింది. కర్రీ కూడా ఒక పక్కన పెట్టేశాను, ఇడ్లీ పెట్టేశాను. ఇంకా చట్నీ గిన్నెలో వేసేసుకొని తాలింపు వేసేస్తాను, అయిపోతుంది. ఇంకా రైస్ అయితే ఆటోమేటిక్గా ఎలక్ట్రిక్ కుక్కర్లో పెట్టేశాను కాబట్టి ఇంకా మనం ఏం చూడాల్సిన అవసరం లేదు. ఫస్ట్ లేగానే రైస్ కడిగి పెడతాను. బియ్యం ఒక 10 మినిట్స్ నానిన తర్వాత కుక్కర్లో పెట్టేస్తాను అనమాట. ఇడ్లీ కూడా అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసాను. పసుపు వేసేసుకున్నాం, సాల్ట్ కూడా వేసాం కాబట్టి ముందే కొంచెం కారం, అలాగే ఒక 2 వెల్లుల్లిపాయలు నలిచి వేసుకుంటే బెండకాయ ఫ్రై రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు సిమ్లో పెట్టాను అనమాట. కారం వేసిన తర్వాత కారం మనకి నల్లగా అవ్వకుండా ఉండాలంటే స్టవ్ ఆఫ్ చేసే ముందు వేసుకుంటే సరిపోతుంది. కాబట్టి ఇది కొంచెం ఫ్రై కాబట్టి పచ్చివాసన లేకుండా ఉండాలి అంటే కాసేపు ఉంచాలి సిమ్లో. చూడండి వెల్లుల్లిపాయలు కూడా దంచి వేసాను. ఆ తర్వాత ఒక 2 నిమిషాలు స్టవ్ ఆపేసిన తర్వాత ఉంటే మనకి కారం కూడా బాగా పడుతుంది బెండకాయ ముక్కలకి, వెల్లుల్లిపాయ ఫ్లేవర్ కూడా బాగా వస్తుంది అనమాట. ఎక్కువగా వేయలేదు, లంచ్ బాక్స్లో వస్తే మళ్ళీ తినరనమాట వీళ్ళు. అందుకే కొంచెం పెద్ద పెద్ద పాయలు ఒక 3 వేసాను. అందుకే గరిటెతోటి అలా నలగొడుతున్నాను అనమాట, మొత్తం మిక్స్ అయిపోతాయని. పాయలకు పాయలుగానే ఉంటే మొత్తం అలాగే తీసుకొస్తాడు మా దీవెను, మిక్స్ అయిపోతే తింటాడు. కానీ మామూలుగా బెండకాయ అయితే ఒక ఫ్లేవర్ ఉంటుంది, వెల్లుల్లిపాయలు వేస్తే టేస్ట్, స్మెల్, ఫ్లేవర్ అన్నీ మారిపోతాయి అన్నమాట. ఒక్కటి వేసినా రెండు వేసినా. ఫైనల్గా బెండకాయ అయిపోయింది. మామూలుగా మేము ఎక్కువ బెండకాయ పచ్చిమిర్చి వేసేసి తాలింపులో చేసుకుంటాము. ఆల్రెడీ మన వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది. ఇప్పుడు చట్నీ కూడా అయిపోయింది, గిన్నెలో వేసేసుకొని తాలింపు అయితే పెట్టేస్తున్నాను. మళ్ళీ ఒకటేసారి అందరికీ చేసేసామనుకోండి, మొత్తం చిన్న జారు కదా, దాంట్లో మొత్తం బయటకు వచ్చేసి మళ్ళీ డబల్ పని అయిపోద్ది. కావాలంటే తర్వాత చట్నీ చేసుకోవచ్చు, కానీ మొత్తం అది కొంచెం లోడ్ ఎక్కువైపోయింది అనుకోండి, మూత పైకి వచ్చేస్తుంది, అంత మిక్సీ నిండా కిచెన్ నిండా పడుతుంది. అంత రిస్క్ తీసుకోవడం అవసరం లేదనేసి నేను కొంచెమే చేశాను. ఇప్పుడైతే తాలింపు వేస్తున్నాను. ఎండుమిర్చి, పోపు గింజలు వేసేసుకొని కొంచెం కరివేపాకు వేసి చట్నీలో వేసుకోవడమే. మా దీవెని వెయిట్ చేస్తున్నాడు ఈరోజు, ముందే రెడీ అయిపోయి టిఫిన్ కోసం. ఇంకా తాలింపు వేసేసి వాడికి ఇడ్లీ పెట్టేసి అయితే ఇచ్చాను అనమాట.
ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని తాలింపు పెట్టేసుకొని ఇంకా దాంట్లో మిక్స్ చేసుకోవడమే. దీంట్లో కావాలనుకుంటే మనకి పుట్నాలు కూడా వేసుకోవచ్చు. కరివేపాకు వేసినప్పుడు స్టవ్ మీద పడిపోతుంది అనేసి పక్కకి తీసుకొని దాన్ని దాంట్లో కరివేపాకు వేసి అది చిటపట అంటుంది కదా అన్న తర్వాత మళ్ళీ స్టవ్ మీద పెట్టాను. ఫైనల్గా చట్నీలో పోపు వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసి ఇంక ఇడ్లీ అయితే పెట్టేసాను అనమాట. చాలా బాగా వచ్చాయి సాఫ్ట్గా. కాకపోతే మనకి బయట కిరాణా షాప్లో తీసుకున్న రవ్వకి ఇట్లా సూపర్ మార్కెట్లలో తీసుకున్న వాటికి కొంచెం డిఫరెంట్ ఉంటుందన్నమాట. బయటదేమో కొంచెం మెత్తగా పిండిలాగాను, ఎలా అంటే తెల్లగా పిండిలాగా ఉంటుంది, సన్నగా ఉంటుంది రవ్వ. మనకి ఇట్లా సూపర్ మార్కెట్లోనేమో కొంచెం లావుగా ఉంటుంది, షుగర్ కంటే కొంచెం సన్నగా ఉంటుందన్నమాట. ఇడ్లీలు తినేటప్పుడు మనకు కొంచెం అలా తగులుతుంది ఆ ఫీల్, అంటే కొంచెం రవ్వలాగా. చూడండి పల్చగా వేసాను నేను, వేసింది కొంచెం పిండి కదా, మొత్తం అంతా ఇంత ఇంత వెడల్పుగా వచ్చేసింది, పల్చగా ఉన్నాయి. 4 అయినా 5 అయినా తినేసేయచ్చు ఈజీగా. ఇంకొకటి తీస్తే అటు బ్యాలెన్స్ ఆగట్లేదు అనేసి మొత్తం ప్లేటే తీసేసుకున్నాను. ఇక్కడతోనైతే ఈ వ్లాగ్ కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయండి. పొద్దున స్కూల్ ఉంటే మాత్రం ఎంత తొందరగా లేచినా, మనం లేచినా సరే పిల్లలు లేవరు. ఈ చలికైతే ఇంకా వర్షాలకి అస్సలు పాప ఎంత తొందరగా పడుకోబెట్టినా సరే మార్నింగ్ లేవాలనిపించలే, బద్ధకంగా ఉంటుంది. అందులో హాలిడేస్ వచ్చి నెక్స్ట్ డే లేవాలంటే కొంచెం ఇదిగానే ఉంటుంది. పెద్దవాళ్ళకి అలా ఉంటుంది, ఇంకా పిల్లలకైతే ఇంకా చెప్పనవసరం లేదు. నేనైతే చట్నీలో పసుపు అయితే వేయను, వైట్గానే ఉంటుంది. పసుపు వేస్తే ఎందుకో నాకు అంత ఇష్టం ఉండదు, చట్నీలాగా అనిపించింది అనమాట, కూరలాగా ఉంటుంది అది. అయిపోయింది, ఇద్దరు పిల్లలకి పెట్టేశాను. Thank you so much, bye.